భట్టర్ వారు ఇంటి నుంచి రంగనాథ స్వామి వెళ్ళటానికి ముందే వాకిట్లో గడపకి రావడంతో ఆ మండపాలన్నీ కనపడితే సాష్టాంగంగా ఒకసారి మహానగరానికి నమస్కారం చేసేవారట. తర్వాత ఒక్కొక్క ఉపాలయానికి వెళ్ళి సేవిస్తూ క్రమంగా రంగనాథ స్వామి దగ్గరికి వెళ్ళేవాళ్ళు అని దీన్ని బట్టి మనకు మనకు తెలుస్తోంది. అది రంగనాథాలయానికి వెళ్ళటానికి మొట్టమొదట మార్గం అన్నమాట, పద్ధతి అన్నమాట. అట్లా మొట్టమొదట మణవాళ మహాములకి నమస్కారం చేస్తున్నారు ఈ శ్లోకంలో. అంకే కవేర కన్యాయాహ, కావేరి అనేటటువంటి సృష్టి ఆరంభమైనప్పటి నుంచి వస్తున్నటువంటిది, చాలా పెద్ద వయస్సున్నది దానికి. ఆ కావేరీని ఒక ముసలమ్మ అనుకుందాం. ఆ కావేరీలో తర్వాత పుట్టింది శ్రీరంగపురి. ఈ పురి అనేది ఒక అమ్మ అనుకుందాం, ఆమె కూతురు అనుకుందాం. ఈ పురిలో పుట్టి మంచి ప్రతిష్టతో భగవద్వైభవాన్ని ప్రకటిస్తున్నటువంటి ఒక శిశువు ఎవరు? ఆదిశేషాంశ సంభూతులైనటువంటి మణవాళ మహామునులు అని ఈ మొదటి శ్లోకంలో మనకు తెలుస్తోంది. అంకే కవేర కన్యాయా తుంగే భువన మంగళే రంగే ధామ్ని సుఖాసీనం. హాయిగా కూర్చొని చిన్నపిల్లవాడు ఏదో చిరునవ్వు నవ్వుతూ అటు ఇటు చూస్తూ ఆనందపడినట్లుగా మణవాళ మహాములు కూడా అక్కడ ఏం చేసి కూర్చొని వచ్చినటువంటి భక్తులైనటువంటి వారిని అందరినీ కటాక్షిస్తూ అనుగ్రహించారన్నమాట. సుఖాసీనం వందే వరవరం మునిం. ఆ తర్వాతదే రెండవ శ్లోకం. అక్కడి నుంచి రెండవ శ్లోకం దగ్గర నుంచి పదమూడవ శ్లోకం దాకా కూడా మనకి ఉపోద్ఘాతం. అంటే వారికి నమస్కారం చేయటంతో కనపడినటువంటి మణవాళ మహాములకి నమస్కారం చేయటంతో వారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని పాదం దగ్గర నుంచి శిఖ వరకు సంపూర్ణంగా వర్ణించుకుంటూ ఈ పది పన్నెండు శ్లోకాలలో భవేయం భవదుఃఖానాం అసస్యానాం అనాస్పదం. స్వామి, ఇటువంటి మిమ్మల్ని దర్శించినందువల్ల నాకు ఇవాటితో ఈ సాంసారిక బాధలన్నీ పూర్తిగా తొలగిపోయి పరమానందమును పొందిన వాడిని అవుతున్నాను. ఇట్లాగే ఎప్పుడూ నా జీవితం కలవాలి అని భవేయం అని కోరుకుంటున్నారు. భవేయం అనే పదానికి అర్థం కాగలను అని, అంటే కోరుకోవటం అన్నమాట. భవదుఃఖానాం అసస్యానాం అనాస్పదం భవేయం, అసస్యము లేనటువంటి సంసార దుఃఖములేమీ కూడా ఇక ముందు నాకు కలగకుండా ఉండేటట్లుగా నేను స్వస్థమైన మనస్సుతో తృప్తిగా దేవరవారిని సేవిస్తూ ఉంటాను అని కోరుకుంటున్నారు అన్నమాట.
అంతవరకు అని చెప్పి ఇక వారి యొక్క దినచర్యని తతః ప్రత్యుషసి స్నాత్వా కృత్వా కాదు ఏమిటి అశస్యాన మనాస్ప పరేద్యుః పశ్చిమే యామే యామిన్యా సముపస్థితే అనే శ్లోకం దగ్గర నుంచే దినచర్య ఆరంభమవుతోందన్నమాట. మయి ప్రవిశతి శ్రీమన్ మందిరం రంగశాయిన ప్రత్యుఃపదాంబుజం ద్రష్టుం ఆయాంతం అవిదూరత అనేటటువంటి ఈ రెండవ శ్లోకం తాము రంగనాథాలయానికి వెళుతున్నామని ప్రారంభ బయలుదేరారు. ఎవరు? ఈ కవి ఇరుంబియప్ప అని స్తోత్రం రాసినటువంటి వారు. అదే సమయానికి పత్యుఃపదాంబుజం ద్రష్టుం ఆయాంతం అవిదూరత, స్వామి యొక్క శ్రీపాదాలను సేవించాలి అని చెప్పి మనవాళ మహామునులు కూడా తమ మఠంలో నుంచి బయలుదేరారు. ఆ సందులో నుంచి వారు వస్తున్నారు, ఇటుపక్క నుంచి వీరు బయలుదేరారు. వీరిద్దరూ కలుసుకోవటం ఎట్లా ఉన్నది అని అంటే ఇది కాకతాళీయంలాగున్నది అని వ్యాఖ్యానంలో చెప్తున్నారు. కాకతాళీయం అంటే ఏమిటి అంటే ఇది ఒక సామెత సంస్కృతంలో. కాకం అంటే కాకి, తాళం అంటే తాటిపండు. కాకతాళీయం అంటే ఏమిటంటే కాకి ఆహారాని కోసం ఎక్కడికో వెళుతోంది. ఇది వెళ్ళే సమయానికి బాగా పండినటువంటి తాటిపండు చెట్టు మీద నుంచి కింద పడ్డది. అనుకోకుండా దానికి కావాల్సిన ఆహారం దొరికింది అక్కడ. ఆ తాటిపండు పడుతుంది, మనం వెళితే అది ఆహారం దొరుకుతుంది అనుకోవటం లేదు, ఇంకేదో వేరే ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందేమో ఆహారాని కోసం ఇది బయలుదేరింది కాకి. ఈ కాకి ఆహారాని కోసం బయలుదేరితే అనుకోకుండా ఆ తాటిపండు పడ్డది. ఆ పడ్డ తాటిపండు కూడా నేను కాకికి ఆహారం అవుతాను అని అది అనుకోలేదు. నాకు అది ఆహారం అవుతుంది దొరుకుతుంది అక్కడికి వెళితే అని అది ఇది అనుకోలేదు. దీనిని కాకతాళీయం అంటారు. అయ్యా అది కాకతాళీయంగా జరిగిందండి అంతాను. ఏమిటి కాకతాళీయం అంటే అనుకోకుండా జరిగిందన్నమాట. కాకి పడుతుందని ఇది తాటిపండు పడుతుందని ఇది అనుకోకపోయినా, కాకి వస్తుంది నన్ను తుడుతు తింటుంది అని చెప్పి అది అనుకోకపోయినా, ఆ రెండూ పడినప్పుడు అనుకోకుండా జరిగినటువంటి ఈ సమావేశం ఎట్లాగైతే సంతోషంగా అది ఆస్వాదించడానికి కారణమైందో దానిని కాకతాళీయం అంటారు. ఆ కాకతాళీయంగా జరిగింది ఇప్పుడు ఏమిటి?
మణవాళ మహామునులు రంగనాథస్వామిని దర్శించాలనుకుని వస్తున్నారు. ఈ శిష్యులైనటువంటి స్తోత్రం రచించినటువంటి ఆచార్యుల వారు తాము రంగనాథుని దర్శిద్దామని అనుకుని బయలుదేరుతున్నారు. వారు వస్తారు కనుక అని వీరు అనుకోలేదు, వీరు వస్తారు కనుక వీరిని కూడా మనం చూస్తామని వారు అనుకోలేదు. వీరిద్దరి యొక్క కలయిక అక్కడ ఎట్లా జరిగింది? కాకతాళీయంలాగా జరిగింది అని దీన్ని బట్టి మనకు తెలుస్తోంది. మయి ప్రవిశతి శ్రీమన్మందిరం రంగశాయిన పత్యుః పదాంబుజం ద్రష్టుం ఆయాంతమవిదూరత. దూరం కొంచెం దగ్గర నుంచి ఇదిగో అటు సందులో నుంచి ఇటు వారు చేస్తున్నారు. నేను బయలుదేరి వెళుతుంటే నాకు దర్శనం ఇచ్చారు వారు అని వీరు చెప్పుకుంటున్నారు. ఇద్దరికి లక్ష్యం అసలు రంగనాథస్వామి దగ్గరికి వెళ్ళాలని, రంగనాథస్వామి దగ్గరికి వెళ్ళాలని బయలుదేరినటువంటి వీరికి వీరిని అనుగ్రహించే అవకాశం వారికి కలిగింది. వారిని దర్శించుకుని సేవించుకునేటువంటి భాగ్యం ఈ ఆచార్యులకు, వీరు స్తోత్రకర్త అయినటువంటి ఆచార్యుల వారికి, శిష్యులకు దొరికింది. ఇది కాకతాళీయమైనటువంటి అనుకోకుండా జరిగినటువంటి మహాఫలితం అన్నమాట. ఇందులో మహాఫలితం ఏమిటి? వీళ్ళకి మహాఫలితం ఎప్పుడు ఇది? రంగనాథస్వామి దర్శిస్తే మహాఫలితం. అంతకుముందే వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటే, ఈ మనవాళ్ళ వీళ్ళు వీరును పరస్పరంగా ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటే అది మహాఫలితం అవుతుందా? ఏ ఆ రంగనాథస్వామి దర్శనం కంటే ఇదేం గొప్పదా అని అనుకుంటే, అవును, రంగనాథస్వామి దర్శనం కంటే ఆచార్యుల యొక్క దర్శనమే నాకు గొప్పది అని వీరు అనుకున్నారు. వారు కూడా రంగనాథస్వామిని రోజు సేవిస్తున్నారు, ఇటువంటి ఒక మహాభక్తులు కొత్తగా మా శిష్యవర్గంలోకి వచ్చారే అని సంతోషపడ్డారు వీరు కూడా. ఇట్లా వీరిద్దరి యొక్క కలయిక అసలు ప్రధానమైన ఉద్దేశ్యం కంటే మధ్యలోనే లభించినటువంటి మరొక గొప్ప ఫలితం లాంటిది ఏర్పడింది అన్నమాట. పరస్పర సందర్శనం అనేది వారికి వీరికి అత్యంత సంతృప్తినిచ్చింది ఇవాల్టి రోజు. రోజు ఇటువంటి సన్నివేశం లేదు. రోజు వారు గుళ్ళకు వెళుతున్నారు, వీరు దర్శిస్తున్నారు, వస్తున్నారు. కానీ వీరిద్దరి యొక్క పరస్పర శిష్యాచార్యుల యొక్క పరస్పర సందర్శనం, దాని చేత మా యొక్క జీవితం ధన్యమైంది అని వీరు అనుకోవటం, ఇటువంటి ఉత్తమ శిష్యుడు కలిగినాడు కనుక ఆయన యొక్క సేవలో ఆయన మనం ప్రబోధించినటువంటి సిద్ధాంతాన్ని ప్రచారం చేసి ఆయన కూడా ఉత్తమ శ్రీ వైష్ణవాచార్యుడు కావాలి అని వారు మంగళాశాసనం చేయటం ఈ శిష్యులకి, ఇదంతా ఇవాళ జరిగిన కొత్త విషయం. ఈ కొత్త విషయం ఎట్లా ఉన్నదంటే దానికి వ్యాఖ్యానంలో ఒక ఉదాహరణ ఇచ్చారు. కాష్ఠ విచాయకస్య మహానిధి లాభవత్ అన్నారు సంస్కృత వ్యాఖ్యానంలో.
ఈ రెండవ శ్లోకం వ్యాఖ్యానానికి చివర కాష్ఠ విచాయకస్య మహానిధి లాభవత్ అన్నారు. ఒకడు కట్టెల అమ్ముకుని పాపం బతుకుతున్నాడు రోజు, అది వాడి యొక్క వృత్తి, జీవనం సాధనం. అందుకోసమని ప్రొద్దునే లేవటంతో గొండ్రగొడ్డలు తీసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి అడవి ప్రాంతానికి వెళ్ళి ఎండిన చెట్లు ఏవైనా ఉంటే ఆ ఎండిన చెట్లను కొట్టుకొని ఏదో చిన్న చిన్న ముక్కలు చేసి కట్టాలు కట్టు మూట కట్టుకొని వచ్చి ఏదో నాలుగు రూపాయలకు ఐదు రూపాయలకు పది రూపాయలకు ఆ కట్టెల మూటను అమ్ముకుంటున్నాడు. వీడు కాష్ఠ విచాయకుడు, అంటే కట్టెల మోపులు తయారు చేసుకొని అమ్ముకొని బతికేవాడు అన్నమాట. వాడు ఒకనాడు పొద్దునే బయలుదేరి తన వృత్తి కోసం బయలుదేరి వెళుతున్నాడు. వెళుతుంటే వాడికి అక్కడేమిటో ఎక్కడిదో పెద్ద బంగారపు నిధి ఒకటి కనపడ్డది. కాష్ఠ విచాయకుడికి, కట్టెలు అమ్ముకునేటటువంటి వాడికి ఒకనాడు అనుకోకుండా ఒక మహానిధి లభిస్తే వాడికి ఎంత ఆనందమో. అట్లాగా వీరు రోజు వెళుతుండేటువంటి రంగనాథ స్వామికి బయలుదేరటంతో ఈ అన్న అప్పంగారు అనే వారికి ఈ మహాచార్యులు మనవాళ్ళ మొహములు ఎదురుగా కనపడటం మహానిధి తనకు లభించినట్టుగా భావించారు వీరు. అది ఉదాహరణలో ఉండేటువంటి స్వారస్యం. భగవంతుని దర్శించడం కాదు గొప్పతనం, భగవద్భక్తులైనటువంటి వారిని దర్శించడం అనేటటువంటిది అంతకంటే మహాపవిత్రమైన అంశం గనక ఇటువంటి పవిత్రమైనటువంటి అంశం నాకు ఇవాళ లభించింది. రోజులాగా రంగనాథ స్వామి యొక్క దర్శనం కాక రంగనాథ స్వామి దర్శనం కంటే ఎంతో పవిత్రమైనటువంటి, నాకు భాగ్యాన్ని కలిగించేటటువంటి, నా జన్మను సార్థకం చేసేటటువంటి ఉత్తమమైన ఆచార్యుల యొక్క దర్శనం కలిగింది. ఇది నాకు మహానిధి లభించినట్టు అని ఈ ఆచార్యుల వారు ఎరుంబియప్ప గారు భావించారు అని ఆ వాక్యానికి అర్థం. కాష్ఠ విచాయకస్య మహానిధి లాభవత్, వారికి మహానిధి లభించినట్లుగా వీరికి వారు లభించారు, ఆచార్యులు లభించారు. భగవంతుడి సంగతి తర్వాత, భగవంతుడు ఎట్లాగైనా మనల్ని అనుగ్రహిస్తాడు, సందేహం అవసరం లేదు. ఇటువంటి ఆచార్యుల్ని ఆశ్రయించిన తర్వాత ఇంకెందుకు రక్షించడు ఆయన? ఆయన రోజు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర క్షమాపణ చెప్పుకొని అవరి వ్యాధశుద్రహాన్ని ఎన్నో ప్రార్థనలు చేస్తున్నా ఇంకా ఇప్పటికీ క్షేమం కలిగినట్టుగా తృప్తి వీరికి కలగలే. ఇవాళ ఈ ఆచార్యుల వారు కనపడేటప్పటికి బయలుదేరి వెళ్ళేటప్పుడు మహానిధి లభించినట్టుగా ఇక తప్పకుండా నాకు మోక్షం కలుగుతుంది అని విశ్వసించారన్నమాట. ఆచార్యుల యొక్క అభిమాన పాత్రుని నేను ఇవాళ అయ్యాను కాబట్టి అని. ఆ రెండవ శ్లోకంలో మయి ప్రవిశతి శ్రీమన్ మందిరం రంగశాయిన పత్యుః పదాంబుజం ద్రష్టుం ఆయాంతమవిదూరత.
అక్కడి నుంచి ఆ రెండో శ్లో మూడో శ్లోకం దగ్గర నుంచి సుధానిధిమివ అని ప్రారంభించి పది శ్లోకాలతో వారి యొక్క ఆ మనవాళ మహాముల యొక్క తమకు దర్శనమిచ్చినటువంటి మనవాళ మహాముల యొక్క దివ్య రూప వర్ణనం చేస్తున్నారు.